దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినమును దేవుని సన్నిధిని వెదకుచు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఇదిగో మీకు కలిగినటువంటి సకల విధములైనటువంటి మిమ్మల్ని దుఃఖపరిచే పరిస్థితుల నుండి మీరు విడుదల పొందుతున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. మీ అనుదినచర్యల్లో దేవునితో గడుపుట కూడా దానిని మీరు ఒక అలవాటుగా అలవాటు చేసుకుంటూ అనుదినం దేవునితో గడుపుతూ మనకు కలిగినటువంటి ఆ పరిస్థితులన్నిటి నుండి విడుదల పొందడానికి దేవుణ్ణి మనం కదిలించే వారంగా మారాలని, విశ్వాసములో ఇంకా ఎదగాలని నేను మిమ్మల్ని మిమ్మల్ని పురికొల్పుతున్నాను. మీరు ఇంకా రగలాలి, క్రీస్తు కోసం మండాలి, అనేక మందిని మండించేవారుగా మారాలని, మీలో నుండి అనేక రకమంది సేవకులు బయటికి రావాలి, దేవుని కోసం పనిచేసే పాత్రలుగా మీరు మారాలి. ఎంతసేపు మనకు కలిగినటువంటి శ్రమల నిమిత్తమే మనము దేవుని దగ్గర ప్రార్థించడం కాకుండా ఇతరులు మన ద్వారా కొన్ని ఆత్మలైన దేవుడి దగ్గరికి చేర్చబడాలి, దేవుడు దేవుణ్ణి ఎరగాలి, దేవునిలో వాళ్ళు ఎదగాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, గొప్పవారుగా మారాలి అన్నటువంటి దృఢ నిశ్చయం కలిగి ప్రతి ఒక్కరూ కూడా ముందు కొనసాగిపోవాలని ఈ క్రీస్తు పరిచర్యని అనుసరిస్తున్న ప్రతి విశ్వాసియును, ప్రతి క్రీస్తు నెరిగినటువంటి బిడ్డయు కూడా మీ చుట్టుపక్కల ఉన్న వారి గురించి ప్రార్థించడం, ఇదిగో మీ మీకు తెలిసిన సన్నిహితుల గురించి మీ ప్రార్థన, వారి ప్రార్థన అవసరతల నిమిత్తం, వారు కలిగిన శ్రమల నిమిత్తం మీరు ప్రార్థించడం ప్రారంభించేస్తే దేవుడు మీకున్న సమస్యల నుండి సంపూర్ణమైన విడుదల మీకు అనుగ్రహించి నడిపించి కాపాడుతాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మీరు ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసము కలిగి దేవుణ్ణి అడిగి మీ జీవితంలో ఆ మేలులను చూడవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానంలోకి మనం వచ్చినట్లయితే నేటి వాక్య అంశం ఏంటి అని అంటే, నా దాగు చోటు నీవే అనేటువంటి ఒక మాటని బట్టి దీన్ని అంశంగా తీసుకొని నేను మీతో కొన్ని మాటల్ని ధ్యానించాలని ఆశపడుతుంటున్నాను. భక్తుడైనటువంటి దావీదు ఈ మాటలను పలుకుతుంటాడు. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఏడవ చరణంలో ఈ రకంగా ఉంటుంది: నా దాగు చోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. చూడండి, దావీదుకి దాగు చోటు నీవే అని దేవుణ్ణి తెలుసుకోగలిగాడు.
నా దాగు చోటు నా దేవుడే అని దావీదు గ్రహించగలిగాడు. శ్రమలలో నుండి దావీదుని రక్షించగలిగినటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే అది దేవుని దాగు చోటే. దేవుని దగ్గర తనకు ఆశ్రయం కలదు. శ్రమల నుండి తప్పించగలిగినటువంటి ఉపాయములు కానివ్వండి, శ్రమలు అతని మీద పడకుండా అతనిని దాగు చేయటువంటి హస్తము దేవుని దగ్గర ఉందని దావీదు గ్రహించగలిగాడు. ఓ చిన్న ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఒక కథ రూపంలో నేను మీకు దీనిని దీని అంత అంతరార్థాన్ని నేను మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాను. చాలా భయభక్తులు కలిగి ఈ వాక్యాన్ని వినవలసిందిగా ప్రతి విశ్వాసిని నేను కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆహారం కోసం ఆవురావురమంటున్న సింహము సింహము కంట ఒక కుందేలు పడుతుంది. అంతే, ఒక్క ఉదటన ఆ సింహము ఆ బలహీనమైన కుందేలును పట్టుకుపోయింది. సింహాన్ని చూసి బిత్తరపోయిన కుందేలు ఒక గంతు వేసి పక్కనున్న బండ సందులో దాంకుంది. చిన్న కుందేళ్లు బలము లేని జీవులైనను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును అని సొలొమోను రాజు సామెతలు రాసిన గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఆరో వచనంలో నీట్గా లిఖింపబడి లిఖించాడనమాట. ఆ మాట లిఖింపబడి ఉంటుంది అక్కడ. ఏమని? చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును అని. ఇక్కడ నేను దేని గురించి చెప్తున్నాను? ఓ సింహము కంట కుందేలు పడింది. ఆకలితో ఆవురావురమంటున్న సింహము ఒక ఉదుటిన కుందేలు పట్టుకుపోయినప్పుడు ఆ కుందేలు ఒక గంతు ఎగిరి బండ సందులో దాంకుంది. సింహము నోటికి కుందేలు జీవితానికి బెత్తడి దూరమే ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అయినా సింహం ఎంత ప్రయత్నించినా దాని క్రూర చూపులకు ఆ కుందేలుని ఏం చేయలేకపోయింది. ఈలోపు ఈ సింహం అరుపులకు ఇంకొక పది మంది పది సింహాలు ఏమైనాయంటే గ్యాదర్ అయినాయి అక్కడ. ఆ పది సింహాలు కలిసి కూడా ఆ కుందేలుని ఏం చేయలేకపోయినాయి. చివరికి ఏమి చేయలేని స్థితిలో తలలు ఊపుకుంటూ వెళ్ళిపోయాయి సింహాలు ఆ చోటు నుండి. ఆ సింహాలను కుందేలు జయించింది. ఇప్పుడు ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చెప్పండి, అడవికి రాజైన సింహం అడవిలో బలహీనమైన కుందేలును ఎందుకు చంపలేకపోయింది? కుందేలు చిన్న జీవి అయినప్పటికీ బండ సందులలో దాంకుంది కనుక అడవి మృగాలు కూడా ఏం చేయలేకపోయినాయి. కుందేలులో శక్తి లేకపోయినా తాను దాంకున్న బండలో భద్రత ఉంది. ఈ సత్యాన్ని గ్రహించిన దావీదే తనలో శక్తి ఉన్నను తనలో శక్తి లేకపోయినను తనను దాగు చేయగలిగినటువంటి దేవుని దగ్గర శక్తి ఉందని, తనని రాజుగా మార్చగలిగినటువంటి దేవుని దగ్గర ఆ శక్తి ఉందని, తనను పిలిచి తనని ట్రైన్ చేసి తన అన్నదమ్ములందరినీ త్రోసివేసి తనని అభిషేకించి తనని గొప్పవాడిగా చేసినటువంటి దేవుని దగ్గర శక్తి ఉందని గ్రహించగలిగాడు.
ఆయన దావీదును ఎటువంటి శ్రమల నుండైనా తప్పించగలిగినటువంటి తప్పించడానికి గల సమర్థుడని దావీదు గ్రహించగలిగాడు. అందుకనే రెండో సమూయేలు ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం, ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదో వచనంలో కొన్ని మాటలు లిఖింపబడి ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అహీతోపెలు ఏం చేస్తాడంటే అబ్షాలోముతో చెప్తుంటాడు. దావీదు, నేను చదువుతున్నాను, మీరు బాగా గ్రహించండి. రెండవ సమూయేలు ఇరవై తొమ్మిది ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అలాగే పదిహేడవ అధ్యాయం మొదటి వచనం గమనించినట్లయితే, దావీదు అలసట నొంది బలహీనముగానున్నాడు గనుక నేను అతని మీద పడి అతన్ని బెదిరించిన ఎడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోవుదురు. రాజును మాత్రం హతము చేసి జనులందరినీ నీ తట్టు తిప్పెదను. నీవు వెదకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధానపడుదురు గనుక నీ చిత్తమైతే నేను పన్నెండు వేల మందిని ఏర్పరచుకొని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకుందునని అహీతోపెలు అబ్షాలోముతో చెప్పగా, ఈ బోధ అబ్షాలోము అబ్షాలోమునకును ఇశ్రాయేలు వారి పెద్దలందరికీ యుక్తముగా కనబడెను. అంత ఆర్కీయుడైన హూషై ఏమి చెప్పునో మనము వినునట్లు అతని పిలువనంపించుడని అబ్షాలోముకు ఆజ్ఞయిగా హూషై అబ్షాలోమునొద్దకు వచ్చెను. అబ్షాలోము అహీతోపెలు చెప్పిన ఆలోచన ఏమైనదని చెప్పుమని అతను అడగగా, హూషై అబ్షాలోముతో ఇట్లనెను, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు. నీ తండ్రియు అతని పక్షమునున్న వారు మహాబలాఢ్యులు మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంట్లు వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారనియు నీకు తెలియను. మరియు నీ తండ్రి యుద్ధమందు ప్రావీణుడు, అతడు జనులతో కూడా బస చేయడు. అతడేదో ఒక గుహయందో మరి ఏ స్థలమందో దాగి ఉండును. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగపోవుట చూచి ఉరి పోసుకొని చనిపోయెను. గమనించాలి, దావీదు మొదటి నుండి తనకంటూ ఒక శ్రేష్టమైన దాగుచోటును కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవుని సన్నిధి. దావీదుకు జయం, శత్రువుకు అపజయం కలగడానికి కలిగిన కారణం దావీదు తెలివైన వాడా లేక బహుబలాఢ్యుడనా? కానే కాదు. దావీదు ఏర్పరచుకున్న దాగుచోటు ఎటువంటిదనంటే, దావీదు దాగుచోటు ఆ బండే. ఆ బండే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే సురక్షితమైన దాగుచోటు. ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, ప్రియ సహోదరి సహోదరుడా, మీ చుట్టూ శత్రువైన సాతాను పొంచి ఉన్నాడా? సమస్యలు, నిందలు, అవమానం, అపజయం, అన్యాయపు తీర్పు పొంచి ఉన్నాయా? ధైర్యము తెచ్చుకో. కుందేలు వలె తెలివిగా క్రీస్తనే బండలో నిన్ను నీవు దాచుకో.
నీకు జయము, సాతానుకు పరాజయం కలగబోతుంది. సాతాను గర్జించు సింహము వలె నీ చుట్టూ తిరుగుతున్నప్పటికీ నీవు క్రీస్తు పాదాల చెంత సురక్షితముగా నిర్భయముగా జీవించగలవు. కనుకనే ఈనాడే ఆయన పాదాల చెంత ఉత్తమమైన దానిని ఏర్పరచుకో, నిర్ణయం తీసుకో. నీ దాగు చోటు నీ భర్త దగ్గరో, నీ బిడ్డల దగ్గరో, లేదా నీ స్నేహితుల దగ్గరో, లేదా నీ ఆత్మీయుల దగ్గరో లేదు ప్రియ దేవుని బిడ్డ. నీ డబ్బులో లేదు నీ దాగు చోటు. నీకున్న స్టేటస్లో, నీకున్న చదువులో, నీకున్న పదవిలో, నీకున్నటువంటి ఉద్యోగంలో లేదు నీ దాగుచోటు. కేవలం నీ దేవుడైన యెహోవా దగ్గరే ఉంది. డబ్బు ఉంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్రాబ్లమ్స్ పోతాయండి అని అంటారు, అయి ఉండొచ్చు. కానీ ఆ డబ్బుని నీకు అనుగ్రహించింది ఎవరు? ఆ డబ్బు సంపాదించడానికి నీకు తెలివిని అనుగ్రహించింది ఎవరు? నువ్వు అనే నువ్వు అనేటువంటి మనిషి ఆ డబ్బు సంపాదించడానికి నిన్ను ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడెవరు? ఆ దేవుని కంటే నీకు డబ్బు గొప్పదా? ఆ దేవుని కంటే నీకున్నటువంటి జ్ఞానం గొప్పదా? నీకు తెలివితేటలు అనుగ్రహించి ఆ తెలివిని నీకు లాభదాయంగా ఉపయోగపరుచుకునేటట్లుగా నిన్ను సృజించిన దేవుని జ్ఞానాన్నే ధిక్కరించేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? ఆయన అనుగ్రహించేటువంటి ప్రొటెక్షన్ని కాదనుకొని, కాలదనుకొని, నీ దగ్గరున్న డబ్బును నమ్ముకొని, నీ దగ్గరున్న పదవిని నమ్ముకొని ఈ దినాన్ని నువ్వు ముందుకు వెళ్తున్నావా? తస్మాత్ జాగ్రత్త. దురాత్మ సమూహాలు గర్జించు సింహం వలె సాతాను నీ చుట్టూ తిరుగుతున్నాడని నువ్వు తెలిసి కూడా, నీ కుటుంబం అయోమయ స్థితిలో ఉందని తెలిసి కూడా నువ్వు సొంత ఐడియాలు వేసుకుంటూ నీ జ్ఞానాన్ని అనుసరించి నడిచినట్లయితే అహీతోపెలు చెప్పింది ఏం జరగలేదు ఇక్కడ. హోషే వచ్చి ఏమంటున్నాడు? అబ్షాలోము నీ తండ్రి మామూలుడు కాదు. ఏ బిడ్డల్ని కోల్పోయినటువంటి ఎలుగుబంట్లు ఏ రకమైనటువంటి గర్జన చేస్తూ భయంకరమైనటువంటి కోపంతో ఉంటాయో, అతను చుట్టూ రకమైన అతని చుట్టూ పక్కన ఉన్నటువంటి సైన్యము, అతని చు అతను తోడు ఉన్నటువంటి సైన్యం ఆ రకమైనటువంటి కోపం మీద ఉంది. అయితే నీ నీ తండ్రి అంత తెలివి తక్కువడేం కాదు జనులతో బస చేయడానికి. అతను ఏదో ఒక గుహలోనో ఎక్కడో దూరం దాంకొని ఉంటాడు. దావీదు కంటూ ఒక ఆశ్రయం కలదండి. ఆ ఆశ్రయము గుహో బండో కాదు. ఆ బండ అనేటువంటి మాటను నేను ఎందుకు అన్నానంటే, ఆ సురక్షితమైనటువంటి ఆ ప్రాంతం ఏదైతే తను ఎంచుకున్నాడో ఆ ప్రాంతము దేవుడైనటువంటి క్రీస్తు యేసు ప్రభు మాత్రమే. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ దాగుచోటు ఎక్కడా? నీ దాగుచోటు ఎందులో ఉంది? దేన్ని చూసుకొని ఈ దినాన్ని నువ్వు దాగుచోటుగా ఎంచుకున్నావు? ఈ దినాన్ని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు.
నీ పరిస్థితుల నిమిత్తమై ఈ దినాన కృంగిపోతూ నిందలో అవమానాలతో జడిసిపోతున్నటువంటి స్థితిలో ఉన్నట్లయితే కుందేలు చేసినటువంటి తెలివికరమైనటువంటి పని నువ్వు చేయలేవా? బలహీనమైనటువంటి జీవి కుందేలు, కానీ అది ఎంత తెలివిగా ఎంత యుక్తముగా ప్రవర్తించిందో నీకు ఆలోచించగలిగినటువంటి తెలివి ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు నీకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించాడు. దురాత్మ చీకటి సమూహాలు వాడి కుట్రలకి వాడి కుయుక్తులకి నువ్వు చిక్కకుండా పనిచేసుకోవచ్చు. కానీ అటువంటి తెలివిని, అటువంటి వివేచన కలిగినటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎక్కడ నుండి పొందుకోగలుగుతావు అంటే దేవుని సన్ని సన్నిధిలో పొందుకోగలుగుతావు. ఆయన చోటున నువ్వు, ఆయన రెక్కల క్రింద నువ్వు, ఆయన సన్నిధిలో నువ్వు సురక్షితంగా ఉండగలుగుతావు. ఈ దినాన నీకు ఎన్ని సురక్షితమైన మార్గాలున్నా అన్నిటిని విడిచిపెట్టేసి త్రిదేవుని చెంతగనుగా రాగలిగితే దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచి నీకు కలిగిన శ్రమలన్నిటి నుండి నిన్ను దాగు చేసి నిన్ను నీ కుటుంబాన్ని సురక్షితంగా కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఎంతమంది అయితే దేవా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, దాన్ని స్వీకరిస్తున్నారో ప్రభా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారికి కలిగినటువంటి పరిస్థితులన్నింటి నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన ఏ బిడ్డలైతే ప్రభానైనా అనారోగ్య పరిస్థితులలోనూ, ఇరుకులలోను, ఇబ్బందులలోనూ, భయంకరమైనటువంటి అవమాన అవమానాలు, నిందలు ఎదుర్కొంటున్నారో బిడ్డలందరికీ ప్రభానైనా ఇదిగో వాటన్నిటి నుండి ప్రభానైనా నీ బిడ్డలందరినీ దాగు దాగు చేయమని ప్రార్థిస్తున్నాం. నీ రెక్కల నీడలో బిడ్డలకి ఆశ్రయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు ప్రభానైనా వాళ్ళ సొంత నిర్ణయాల వల్ల ఈ దినాన్ని బాధపడుతున్నారో, లేదా ఏదైనా ఆపద కలిగినటువంటి దినము వచ్చినప్పుడు ప్రభానైనా ఇదిగో దానిలోంచి తప్పించుకునే దారి కలుగు ఎరుగక ప్రభానైనా ఈ దినాన్ని ఇబ్బంది పడుతుంటున్నారో నాకైతే తెలియదు. కానీ ఆ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నను ఈ దినాన్ని ఆ బిడ్డలకి ప్రభానైనా నీ సన్నిధిని ప్రభానైనా దాగు చేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభానైనా. ఇదిగో నీ సన్నిధిని ప్రభానైనా నీ సన్నిధిని బిడ్డలందరినీ దాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాల బిడ్డల కుటుంబాల మీద పని చేయకుండా బిడ్డల్ని కాపాడండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని, దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే ఎక్కడైతే ప్రభావ గొడవలు, అల్లర్లు, ఇదిగో ప్రభావ భయంకరమైనటువంటి ప్రభావనైనా ఇదిగో కుటుంబాలు విడిపోయే స్థితిలో ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ తిరిగి కట్టబడును గాక. భార్యాభర్తలు మారు మనసు పొందుకుని ప్రభావనైనా ఒకరినొకరు అర్థం చేసుకుని బిడ్డల కోసం వారి కుటుంబాన్ని కట్టుకోవడానికి వారు ఒకరినొకరిని ప్రేమించుకుని ముందు కొనసాగిపోగలిగినటువంటి స్థితిలోకి భార్యాభర్తలు వచ్చుదురుగాక. విడిపోయినటువంటి అన్నదమ్ములు ప్రభావం తిరిగి ప్రవణ కుటుంబాలు కట్టబడును గాక ప్రభావనైనా.
ఇది భూ వివాదాల కేసులో కానీ, లేదా ప్రభావ అన్యాయమైనటువంటి తీర్పును పొందుతున్నటువంటి ప్రభావ విశ్వాసులు ఎంతమంది అయితే ప్రభావ రోధిస్తున్నారో బిడ్డల పక్షాన న్యాయాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం. వారికి కలిగినటువంటి లీగల్ పేపర్ వర్క్స్ కానీ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు, అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ కూడా నిన్ను తన దాగు చోటుగా ఎంచుకొని ప్రభావనైనా ఉన్నతమైన స్థితిలో ప్రభావనైనా జీవించగలిగేటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రయాణ మార్గం నందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభావనైనా క్రీస్తు పరిచర్య అనుసరిస్తున్న విశ్వాసులు ప్రభు దూర ప్రాంతాల్లో ఎంతమంది అయితే ఉన్నారో అనుదినం దేవుని వాగ్దాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపి ఆశీర్వదింపబడి ఉన్నత స్థాయిలో ఉందురుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా అనారోగ్య పరిస్థితుల్లో దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతున్నారో పరిపూర్ణమైన స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పరీక్ష రాస్తున్న బిడ్డలకి, పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి, అది చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన బిడ్డలకి అత్యధికమైనటువంటి మార్కులతో ఘనమైన ఉద్యోగాలు వచ్చునుగాక, ఘనమైన స్థితికి బిడ్డలు వెళ్ళుదురుగాక. అదే రకంగా బిడ్డలు చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి పై తరగతులకు పై చదువులకు ప్రభు నీవే చాలన దేవుడుగా నడిపించి కాపాడండి. విదేశీయానం కోసం చదువు నిమిత్తం ఉద్యోగ నిమిత్తం ప్రయాణం చేసి వెళ్ళాలని ఆశపడుతున్న బిడ్డలకి నీ చిత్తమైతే బిడ్డలు కోరుకున్న రేవు బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఆయా బిడ్డలు కూడా ప్రమాణాన్ని కావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో భయంకరమైనటువంటి ప్రభావాన్ని నిందలు అనుభవిస్తున్న బిడ్డలకి ప్రభావనైనా విడుదలను అనుగ్రహించండి. అప్పుల నుంచి సంపూర్ణమైనటువంటి విడుదల బిడ్డలు కలుగును గాక. వివాహాలు ఆలస్యం అవుతాయని బాధపడుతున్న బిడ్డలకి ఘనమైన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. మరి ఉద్యోగ లేమితో బాధపడుతున్న బిడ్డలకి మంచి మంచి చక్కటి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. సొంత గృహము లేదని ప్రభావ గృహము కట్టుకోవడానికి ఆర్థిక సహాయం కోసం వెతుకులాట చేస్తున్న బిడ్డలకి ఇదిగో ప్రభావ ఒక మంచి చక్కటి ప్రభావాన్ని నివసించగలిగేటువంటి గృహమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సకల విధములైనటువంటి దీవెలతో బిడ్డలు తృప్తిపరిచి ఆశీర్వదించి ఈ దిన దీవెలతో నింపి నడిపించమని, మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల చేత దురాత్మ శక్తులు శక్తుల చేత పీడింపబడుతున్న ప్రతి బిడ్డలకి యేసు నామములో ప్రతి కుటుంబంలో ఇప్పుడే విడుదల కలుగును గాక. ఆ దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏ రకమైనటువంటి అన్క్లీన్ స్పిరిట్స్ ఆ గృహంలో ఉండకుండా తుడిచి వేయబడును గాక. సమస్త విధములైనటువంటి పరిస్థితుల్ని ఆధీనంలోకి తీసుకోమని మా దేశం మీదను, మా రాష్ట్రం మీదను, మా పరిస్థితులన్నిటి మీదను అయా నాయన చల్లని చూపు ప్రభావాన్ని చల్లని చూపు నెలకొల్పి ఎక్కడ గొడవలు, కొట్లాటలు, కక్షతో కుట్రతో కూడినటువంటి రాజకీయాలు జరగకుండా అయ్యా అధికారుల హృదయాల్ని నీవు ప్రభావాన్ని ప్రేరేపించి ప్రతి ఒక్కరు సమాధానంతో ప్రవణ ప్రవణ ప్రజలకు న్యాయం చేయగలిగేటువంటి తీర్పును ప్రభావనైనా తీర్పరిగా అధికారులను మార్చమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.